అంతర్జాతీయంగా ఉన్న తెలుగు సంస్థలు మన సాహిత్యాన్ని ముందు తరాలకు అందించే దిశగా నూతన మార్గాలను అన్వేషించాలని మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు అన్నారు. ఖతార్లోని దోహాలో జరిగిన తొమ్మిదవ ప్రపంచ తెలుగు సాహితీ సదస్సులో పాల్గొని ప్రసంగించారు. ఈ సందర్భంగా వెంకయ్యనాయుడు మాట్లాడుతూ దూరదర్శన్ ధారావాహికల ద్వారా తెలుగు సాహిత్యాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లిందని కొనియాడారు. దాదాపు రెండు దశాబ్దాల క్రితం దూరదర్శన్ ద్వారా రాజశేఖర చరిత్ర, కాంతం కథలు, వెయ్యి పడగలు, మధురాంతకం, రాజారాం కథలు, అమరావతి కథలు, మల్లాది రామకృష్ణ శాస్త్రి కథలు, భమిడిపాటి రామగోపాలం కథలు వంటి ఎన్నో గ్రంథాలు ధారావాహికాలుగా ప్రసారమయ్యాయని తెలిపారు. ఆ తర్వాత అలాంటి ప్రయత్నాలు జరిగిన సందర్భాలను వేళ్ల మీద లెక్కపెట్టవచ్చన్నారు. అప్పట్లో ఆర్థికంగా చాలా ఖర్చుతో కూడుకున్న సమయంలోనే ఇవన్నీ ప్రేక్షకుల ముందుకొచ్చి అలరించాయని చెప్పారు. ఇప్పుడు అభివృద్ధి చెందిన సాంకేతికత, ఓటీటీ వంటి మాధ్యమాలను తీసుకొచ్చిందన్న వెంకయ్యనాయుడు ఇలాంటి పరిస్థితుల్లో తెలుగు సాహిత్యాన్ని ధారావాహికల ద్వారా సమాజానికి చేరువ చేసే ప్రయత్నాలు వేగవంతం కావాలని ఆకాంక్షించారు.
మనం అటక్కడి నుంచి కటక వరకు, కన్యాకుమారి కాశ్మీర్ వరకు సమస్త భారతదేశంలోని అన్ని రకాల వాళ్ళందరూ మనం భారతీయులం, మన హిందువులం, బంధువులం అనుకోవడం తప్పేంది? మతము వ్యక్తిగతమైనది, ఇది జీవన విధానం. ఇది ఈ జీవన విధానం మన యొక్క జీవనంలో ప్రతి ఒక్కరిలో భాగం కావాలి. తప్పేం లేదు. నేను తప్పు ఎందుకు పడాలా, సిగ్గెందుకు పడాలా? మన పెద్దవాళ్ళు నివసించిన దారిలో మనం నివసిద్దామని చెప్పారంటే దీన్ని అందరూ కూడా గుర్తుపెట్టుకోవాలని చెప్పిన సందర్భంగా నేను కేవలం మీకే కాదు, మీ ద్వారా నేను మాట్లాడుతుంటే కొంత బయట వాళ్ళకి కూడా ఎడుతుంది కాబట్టి వాళ్ళకందరికీ నేను మనవి చేస్తున్నాను. మన చరిత్ర రాసే వాళ్ళందరూ ముందు మన సాహిత్యాన్ని చదవమని కోరుతా ఉన్నా వాళ్ళందరినీ, నిజమైన చరిత్ర తెలుసుకొని. అలాగే శ్రీకృష్ణదేవరాయలు రాసిన ఆముక్త మాల్యదను చాలామంది భక్తి గ్రంథంగానో లేదంటే సాహితీ గ్రంథంగానో భావిస్తారు. అయితే ఆ పుస్తకంలో అంతకు మించిన చారిత్రక అంశాలు, మానవీయ విలువలు ఉన్నాయనే విషయాన్ని గుర్తించకపోవడం విచారకరం. ఆముక్త మాల్యద.